ఏపీలో పట్టణ పేద మధ్యతరగతి ప్రజల సొంతింటి కల నిజం కాబోతోంది. వివాదాలు, నిర్లక్ష్యాలు, విమర్శలు, ప్రతి విమర్శల సుడిగుండంలో పడిన టిడ్కో ఇళ్లకి మోక్షం లభించబోతోంది. కర్నూలు పట్టణంలో నిర్మించిన టిడ్కో ఇళ్లపై మా సీనియర్ కరస్పాండెంట్ నాగిరెడ్డి అందిస్తున్న రిపోర్ట్ చూద్దాం ఇప్పుడు.
నగరాలు, పట్టణాల్లో నివసించే పేద మధ్యతరగతి ప్రజలకు సొంతిల్లు నిర్మించే ఉద్దేశంతో 2017లో అప్పటి కేంద్ర ప్రభుత్వ సహకారంతో రాష్ట్ర ప్రభుత్వం AP township and infrastructure development corporation limited TIDCO పేరుతో భారీ ఎత్తున గృహ సముదాయాల నిర్మాణాన్ని చేపట్టింది. నగరపాలక సంస్థలు, పురపాలక పట్టణాల్లో ఈ గృహ సముదాయాలను మొదలుపెట్టింది. ఇందులో భాగంగా 300 చదరపు అడుగులు, 365 చదరపు అడుగులు, 430 చదరపు అడుగుల చొప్పున ఇళ్ల నిర్మాణానికి పూనుకుంది. ఒక్కో టైప్ ఇంటికి ఒక్కో విధంగా లబ్ధిదారుల నుంచి డీడీల రూపంలో డిపాజిట్గా ఆయా మున్సిపల్ అధికారులు తీసుకున్నారు. లక్షలాది మంది పేద మధ్యతరగతి ప్రజలు ఇళ్ల కోసం దరఖాస్తు చేసుకున్నారు. లాటరీ పద్ధతిలో లబ్ధిదారులను ఎంపిక చేశారు. 2019లో రాష్ట్రంలో ప్రభుత్వం మారకముందే ఈ గృహ సముదాయాల నిర్మాణం సుమారు 70% పూర్తయింది. మౌలిక సదుపాయాలు తదితర 30% పనులు మాత్రమే మిగిలాయి. 2019లో అధికారంలోకొచ్చిన వైసీపీ ప్రభుత్వం 5 ఏళ్ల నిర్లక్ష్యం చేసిందని టీడీపీ నేతలు విమర్శలు మొదలుపెట్టారు. దీనికి అంతే ధీటుగా వైసీపీ నేతలు కూడా ప్రతి విమర్శలకు దిగారు. దీంతో టిడ్కో ఇళ్లపై నీలి నీడలు కమ్ముకున్నాయి. టీడీపీ హయాంలో మొదలైన టిడ్కో ఇళ్ల నిర్మాణం మరోసారి రాష్ట్రంలో అధికారంలోకొచ్చిన టీడీపీతోనే పూర్తయి తమకు దక్కుతాయన్న ఆశలో లబ్ధిదారులున్నారు. 6 నెలల్లో లబ్ధిదారుల సొంతింటి కల నెరవేరుస్తామని టీడీపీ ప్రభుత్వం కూడా ప్రకటించడంతో వారిలో ఆనందం వ్యక్తమవుతోంది. కర్నూలు నగర శివార్లోని జగన్నాథ గట్టుపై 10,000 ఇళ్ల నిర్మాణం జరిగింది. ఎమ్మిగనూరు, ఆదోని, నంద్యాల జిల్లాలోని నంద్యాల, ఆళ్లగడ్డ, డోన్ పట్టణాల్లో కూడా ఈ గృహాల సముదాయాలను నిర్మించారు. ఒక్క ఉమ్మడి కర్నూలు జిల్లాలోనే 30,000 ఇళ్ల నిర్మాణం జరిగింది. టిడ్కో ఇళ్ల నిర్మాణానికి టీడీపీ ప్రభుత్వం ప్రాధాన్యమిస్తోందని, అన్ని మౌలిక సదుపాయాలు కల్పించి త్వరలోనే లబ్ధిదారులు ఇళ్లల్లో నివసించేలా చేస్తామని కర్నూలు జిల్లా కలెక్టర్ హామీ ఇచ్చారు.
హౌసెస్ కూడా 10,000 దాకా టిడ్కో హౌసెస్ ఆల్రెడీ ఇక్కడ మనకి జగన్నాథ గట్టు మీద దగ్గరలో ఆల్రెడీ అవైలబుల్గా ఉన్నాయి. వాటన్నింటినీ కూడా అలాట్ చేయడం జరిగింది. ఇంకా కొద్ది ఫెసిలిటీస్ అక్కడ ఏర్పాటు చేయాలి. వాటిని కూడా మొన్న మున్సిపల్ కమిషనర్ గారితో డిస్కస్ చేసాం. సో అదర్ ఫెసిలిటీస్ కూడా అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది.
జగన్నాథగట్టుపై నిర్మించిన టిడ్కో ఇళ్ల సముదాయానికి రంగులు వేయడంతో చూడముచ్చటగా కనిపిస్తున్నాయి. కొంతమంది ఇప్పటికే ఆ ఇళ్లల్లో నివాసముంటున్నారు. అయితే పనులు ఇంకా పూర్తి కాలేదు. తలుపులు, కిటికీలు, వైరింగ్ తదితర సామాగ్రి తుప్పుపట్టిపోయింది. కొన్ని చోరీకి గురయ్యాయి. సముదాయం చుట్టూ సెక్యూరిటీ గార్డులను ప్రభుత్వం నియమించింది. ఇళ్ల మధ్య పార్కులు, రోడ్లు, వీధి దీపాలు, కాలువలు, సెప్టిక్ ట్యాంకులు, తాగునీటి సరఫరా, రవాణా సౌకర్యం లాంటివి ఇంకా కల్పించాల్సింది. ఇంతకాలం నిర్వహణ లేకపోవడంతో కళావిహీనంగా ఉన్నాయి. తాజాగా కొత్త ప్రభుత్వం ఏర్పడ్డంతో లబ్ధిదారుల్లో ఆశలు చిగురించాయి.
బాగానే ఉందన్న. ఇక్కడ ఏమంటే నీళ్ళ ప్రాబ్లం ఉంది, కరెంటు ప్రాబ్లము కొద్దిగా మెయిన్ లైన్లు కరెంటు వేయాల.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇళ్ళల్లో అయితే కరెంట్ ఉంది కానీ మెయిన్ లైన్లో కరెంట్ లేదు.
ఇంకా?
ఇంకా కాలువలు రావాలా, అది నీట్నెస్ చేయాలి.
హ్మ్.
ఇంకా
మొత్తం మీద ఎలా ఉంది?
బాగానే ఉంది, క్వాలిటీ బాగానే ఉంది.
క్వాలిటీ?
సంతోషమే మాకు పేదవాళ్ళకి ఇచ్చినందుకు సంతోషంగానే ఉంది.
టిడ్కో గృహ సముదాయాల్లో మహిళా మార్ట్ నిర్మాణాలకు మంత్రి టీజీ భరత్ శంకుస్థాపన కూడా చేశారు. మౌలిక సదుపాయాలు చేపట్టి త్వరితగతిన పూర్తి చేయాలని ప్రభుత్వం ఆదేశించింది. లబ్ధిదారుల జాబితా ఎప్పుడో పూర్తి కావడంతో మధ్యలో కొందరు కొత్త లబ్ధిదారులు రావడం వల్ల పాతవారికి అన్యాయం జరగడం లాంటి సమస్యలు కూడా ఉన్నాయి. ఏదేమైనా తమ సొంతింటి కలను ప్రభుత్వం సాకారం చేయాలని, మౌలిక వసతులు కల్పించి గృహాల్లో లబ్ధిదారులు చేరేలా చేస్తే ఇంటి అద్దెలతో పాటు ఇతర సమస్యలు తీరుతాయని లబ్ధిదారులు కోరుతున్నారు.
బాగుంది. ఇంకా అనేక సౌకర్యాలు చేసి టీడీపీ ప్రభుత్వం చేస్తే బాగుంటుంది.
ఆ!
టీడీపీ ప్రభుత్వం హయాంలోనే ఇచ్చినది ఇవి.
ఆ!
అప్పుడు హయాంలోనే ఇచ్చినవి అట్లే ఉన్నాయి.
క్వాలిటీ?
క్వాలిటీ బాగుంది సార్.
ఆ!
ఇప్పుడు మళ్ళీ మాకు కొన్ని వసతులు అన్నీ కల్పించి, స్ట్రీట్ లైట్లు కానీ, ఇక్కడ ప్రజలకు ఇంకా కొన్ని సౌకర్యాలు అన్నీ కల్పించి, నీటి వసతి, ఇప్పుడు కాలువలు కానీ, ఇక్కడ స్ట్రీట్ లైట్లు, మరి అన్ని సౌకర్యాలు కల్పిస్తే ప్రజలకు అన్ని వసతులు చేస్తే అందరు ఇక్కడ చేరుకుంటారు.
హ్మ్. హ్మ్. నీటి వసతి. కాలువలు. ఆ! ఆ! హ్మ్.
G+3 పద్ధతిలో కర్నూలుకు ఆనుకుని బెంగళూరు, చెన్నై హైవేలను కలిపే రింగ్ రోడ్డుకి, TV9 ప్రజానగర్కు సమీపంలో 10,000 నిర్మించిన టిడ్కో గృహ సముదాయం అందర్నీ ఆకట్టుకుంటోంది.
30,000 మంది లబ్ధిదారుల్లో టిడ్కో ఇళ్ల కల సాకారం కానుంది. మౌలిక సదుపాయాలు కల్పించి త్వరలోనే పంపిణీ చేస్తామని అధికారులు చెప్తుండటంతో లబ్ధిదారుల్లో సంతృప్తి వ్యక్తమవుతోంది. కెమెరా పర్సన్ వీరేష్తో నాగిరెడ్డి, TV9, Kurnool.